ఈ చారిత్రక ప్రాధాన్యమైనటువంటి ఈ పల్నాడు డిస్టిక్ డిస్టిక్ ఎస్పీగా నాకు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా డిజిపి గారికి మా సీనియర్ ఆఫీసర్స్ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ మధ్యకాలంలో ఎలక్షన్స్ జరిగిన దగ్గర నుంచి కూడా పల్నాడు డిస్టిక్ గురించి నెంబర్ ఆఫ్ ఇష్యూస్ అవి చూడడం జరిగింది ఇక్కడ కూడా చాలా సమస్యలు రావడం జరిగింది వాటన్నిటిని కూడా నా ముందు పనిచేసిన అధికారులు వాటిని సమర్థవంతంగా పరిష్కరించడం జరిగింది సో నేను కూడా ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొందరగా అవగాహన చేసుకుని వాటిని చట్టపరంగా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేయడానికి కృషి చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఏదైతే చట్ట వ్యతిరేకంగా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల చట్టపరంగా ఎంత ఎక్స్టెంట్కి అయితే మనం యాక్షన్ తీసుకోగలుగుతామో అన్నింటినీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది ఏదో ఒక సెక్షన్స్ పెట్టి ఏదో చేసి వరకే కాకుండా ఫర్దర్ యాక్షన్ ఏదైతే తీసుకోవాలో వాటిని కూడా డెఫినెట్గా చేయటం అయితే జరుగుతుంది అట్లాగే ఎవరి మీదైనా ఏమైనా తప్పుడు కేసులు కానీ ఎక్కడైనా ఏమైనా జరగకుండా కానీ జరిగినా కూడా ఇట్గా తెలుసుకున్న వెంటనే మాత్రం వాటి పట్ల ఖచ్చితంగా స్పందించడం జరుగుతుంది విమెన్ ప్రయారిటీ డెఫినెట్ గా తీసుకోవడం జరుగుతుంది అలాగే ఈ సిసి కెమెరాస్ ప్రాజెక్ట్ ఏమైతుందో దాని విషయంలో ముఖ్యంగా ఈ గాంజా ఏదైతే ఉందో డ్రగ్స్ యాంటీ డ్రగ్స్ దానికి సంబంధించి హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్ ఇవ్వడం జరిగింది హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది దానికి సంబంధించి పల్నాడు జిల్లాను కూడా సమర్థవంతంగా ఆ కార్యాచరణని తీసుకురావడం జరుగుతుంది అది ప్రయారిటైజ్డ్ గా చేయడం జరుగుతుంది యాంటీ డ్రగ్స్ క్యాంప్ అనేది అందులో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా రోల్ ఆధారంగా పాత్ర ఆధారంగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతాయి వివిధ రకాలైన కౌన్సిలింగ్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది ఏవైతే కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతుంటే అవి ఏమైనా కానీ ఖచ్చితంగా ఎవిడెన్స్ ఆధారంగా కానీ ఉంటే వాటి పట్ల కూడా పోలీస్ పరంగా మేము ఎంతవరకు అయితే చేయగలుగుతామో అది ఖచ్చితంగా చేయడం జరుగుతుంది అదర్ డిపార్ట్మెంట్స్ ఏమైనా కలిసి చేయాలి అని అనుకుంటే వాళ్ళతో కూడా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురండి ఎక్కడైనా ఎవరైనా మీ పట్ల ఏమైనా అమర్యాదకరంగా కానట్లా కానీ ప్రవర్తించినా కూడా తెలియజేయండి ఖచ్చితంగా మేము స్పందించడం జరుగుతుంది ఉన్నతాధికారులను అలాగే మీరు కూడా అన్నశ్రీ విషయాలు జోలికి పోకుండా మంచి జీవన విధానంతో సక్రమైనటువంటి పౌర బాధ్యతలను నిర్వర్తించాలని కూడా కోరడం జరుగుతుంది ఎవరైనా మిమ్మల్ని అన్నసరిగా ఇన్వెస్టిగేట్ చేసినా కూడా అనవసరమైనటువంటి వాటికి వెళ్ళి మీ తాలూకా వాల్యుబుల్ లైఫ్ ఏదైతుందో దాన్ని వేరే విధంగా పోనివ్వకుండా చూసుకోమని కూడా తెలియజేయడం జరుగుతుంది ఇక్కడ చాలా ఇష్యూస్ ఈ మధ్యకాలంలో జరిగాయి కాబట్టి వాటన్నిటినీ కూడా కొన్ని రోజుల్లోనే అవగాహన చేసుకుని చట్టపరంగా ఏముంటా చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం అందులో ఇంకేమీ తేడా లేదు ఆధారాలు పూర్తి ఆధారాలతో చట్టపరంగా ఏముంటే వాటిని తీసుకుంటాం ట్రాఫిక్ అనేటువంటిది అయితే మనం ఒకసారి జంక్షన్స్ అన్ని చూడాల్సి ఉంటుందండి రెలివెన్సీ ఆఫ్ డిఫికల్టీ ఏముందో చూసి అవునండి ఒకసారి అది వెరిఫై చేసిన తర్వాత దాన్ని బట్టి మనం ప్లాన్ చేస్తాం అంటే ఈ జంక్షన్స్ కానీ డెన్సిటీ ఆఫ్ వెహికల్స్ కానీ చూసిన తర్వాత దాని ఆధారంగా మనం ఇలా చేస్తాం ఇంకా ఎనీ మోర్ రోజు ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేస్తామండి ఇంతకుముందు మీరు యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్స్ చూసారు ఇప్పుడు ఖచ్చితంగా ఈ యాంటీ డ్రగ్ అంబాసిడర్స్ కానీ యాంటీ డ్రగ్ స్క్వాడ్స్ కానీ ఆయా కాలేజీలో పెడతాము మీకు కూడా చాలా మందికి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి సో యూ ప్లీజ్ టెక్స్ట్ మీ ఆర్ టాక్ టు మీ డైరెక్ట్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కాలేజెస్ అందరు ఆల్ కాలేజెస్ నాట్ ఓన్లీ వన్ ఆర్ టూ అండి ఆల్ కాలేజెస్ విత్ షార్ట్ పీరియడ్ నేను ఇంట్రాక్ట్ అవుతాను ఆ యాజమాన్యాలు అన్నిటితో కూడా వాళ్ళ నుంచి అవసరమైతే ప్రతి కాలేజీ నుంచి కూడా ఒక డిగ్నిఫైడ్ డిగ్నరీ ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది వాళ్ళతో ఒక వాట్సాప్ గ్రూప్ కూడా రెడీ చేసి జరుగుతుంది ఎర్లీయర్ ఇక్కడ ఎక్కడైతే కేసెస్ పెట్టారు లేదా ఎక్కడైతే మీరు చెప్తున్నారో ఆ ఏరియాస్ అన్నింటినీ కూడా గ్రూపింగ్ చేసి అక్కడ యాజ్ పర్ మై అవైలబిలిటీ ఆఫ్ కోర్సెస్ ఏమున్నాయో చూసి దానికి అనుగుణంగా కొంత టీమ్స్ అయితే తయారు చేద్దామని అనుకుంటున్నాను అవి కూడా ఒకసారి ఒక ఒక వన్ వీక్ అట్లాగా ఈ టైంలో వీటన్నిటిని కూడా ప్లాన్ చేద్దాం అండి ఓకే సార్ మరమి హాస్టల్స్ సార్ లేకుండా ఈ హాస్టల్స్లోనే ఎక్కువగా జరుగుతుంది హాస్టల్స్ విమెన్ ఎక్కడైతే ఉంటున్నారో అంటే అదర్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళతో కూడా చేయాల్సి ఉంది ఈ రెంటల్ అగ్రిమెంట్స్ ఆధారంగా వాళ్ళు ఏమి ఎలా కమిట్ అయ్యారు ఏ విధంగా పెట్టుకుంటున్నారు వాటిని చూడాల్సి ఉంది ఒక కమర్షియల్ యూనిట్ గానే అది ఉంటే ప్రొవిజన్స్ ఆఫ్ సీసీ కెమెరాస్ ప్రాపర్గా ఉన్నాయో లేదా చెక్ చేయాల్సి ఉంటుంది సో వీటన్నిటినీ ఒకసారి ప్లాన్ చేసి ఇప్పుడు మీరు అది హౌస్లో పెట్టారో అపార్ట్మెంట్స్లో పెట్టారు అన్నది నాకు ఇంకా ఐడియా లేదు కాబట్టి ఈ హాస్టల్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ నెసెసిటీ ఉందా లేదా అన్నది చూసి ఇల్లీగల్ యాక్టివిటీస్ మాత్రం అవి సెంటర్ ఆఫ్ అయితే సీజ్ చేస్తాం రెవెన్యూ సీజ్ కార్పొరేషన్